బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నా పేరు శృతి, నాది కులూరు. మా నాన్న కళ్ళు బాగాలేక ఎంతో ఏడుస్తున్నాడు. దేవా తండ్రి, మా నాన్న కళ్ళు బాగైతే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్తాను అనుకున్నా, వెంటనే బాగైంది. ఇదే నా సాక్ష్యం.
అందరికీ ఇక్కడ వచ్చిన వారందరికీ నా హృదయపూర్వక వందనాలు. అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. నా పేరు మేరీ, మాది నరడుపల. నా సాక్ష్యం ఏమనగా, నాకు నలుగురు కుమార్తెలు. నలుగురు కుమార్తెల తర్వాత బాబుని శాలకు వచ్చినందువలన బాబుని ఇచ్చినాడు. నిన్నటి వారము బాబుకి శుక్రవారం రోజు చాలా భయంకరమైన జ్వరం వచ్చింది. ఎమ్నూరుకి సాయంత్రం వచ్చింటే ఏ హాస్పిటల్కి వెళ్ళినా మాతో కాదు, జ్వరం వచ్చింది. జ్వరం తలకెక్కి ఫిట్స్ వచ్చినది, మేము చూడము, మాతో మా శాత కాదన్నారు. కర్నూలుకి వెళ్ళండి అంటే నైట్ 10 గంటలైంది. ఏ హాస్పిటల్కి వెళ్ళినా అడ్మిట్ చేసుకోలేదు. శాలలో నేను తండ్రి సాక్ష్యం ఇస్తానని బాబుని తిరిగి ఇంటికి తీసుకెళ్ళి ప్రేయర్ ఆయిల్ వేసి ప్రార్థన చేసుకునగా ఉదయం కల్లా బాబు బాగా ఆడుకొని ఆరోగ్యంగా ఉన్నాడు. ఇట్టి కృపను చేసిన దేవునికి నా హృదయపూర్వక వందనములు చెల్లించుకుంటున్నాను. ఇదే నా యొక్క సాక్ష్యము.
అందరికీ వందనాలు. నా పేరు దైవకృప. నా సాక్ష్యం ఏమంటే, మేము స్థలం కొనుక్కున్నాం. కొనుక్కొని డబ్బులు ఇచ్చినాం. ఒక నెలకి మరి డబ్బులు రిటర్న్ ఇస్తానన్నాడు. అప్పుడు మేము చాలా బాధపడినాం. తండ్రి నీ చిత్తానుసారంగా జరిగితే నీ శాలలో సాక్ష్యం చెప్తామనుకున్నాం. రిజిస్ట్రేషన్ అయింది. అలాగే ఇంకో సాక్ష్యం ఏమంటే, మా అమ్మది బంగారు పోగొట్టుపోయినా మరి దొరికింది. అందరిని బట్టి వందనములు. ఇదే నా సాక్ష్యం.
అయ్యగారికి అమ్మగారు వందనాలు. నన్ను మొన్న మంగళవారం వచ్చాను. నడసనీకి శక్తి లేకుండా అమ్మగారు అయితే అమ్మగారు ప్రార్థన చేసింది. నూనె వేసుకొని తాగనింది, తాగినాను. రేత్రిపూట నా చుట్టూ సైతాను నడిచేటివి. సైతాను నన్ను రారని పిలిచినవి. మా కాలి ఫోన్ చేసి అమ్మగారికి ప్రార్థన తాప, నూనె తాపమ్మ, ఏం కాదులే బాగవుతుంది అని సాక్ష్యం చెప్తాను అనుకో, నువ్వు పోయి రాపో అని అనిపించింది. బాగా నడుస్తున్నాను, కాళ్ళ నొప్పులు తగ్గినాయి, వాపులు.
మాది ఇదే ఊరే. నా పేరు సజీవమ్మ. నా సాక్ష్యం ఏమంటే, నాకు అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా కుమారుని వివాహము జరిగింది. జరిగితే నా కుమారుని వివాహం బాగా జరిగితే నీ శాలలో నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. దేవుని కృప వలన, అయ్యగారు అమ్మవారు ప్రార్థన వలన, దేవుని దయ, నా కుమారుని వివాహం చాలా గొప్ప ఘనంగా జరిగింది. ఇదే నా సాక్ష్యము. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మీకు వచ్చిన వాళ్ళకందరికీ వందనాలు.
నా ఊరు గుడికెళ్ళు. నా పేరు శాంతమ్మ.
నా సాక్ష్యం ఏమంటే, నేను మాకు ఈ క్షణానికి కొంచెం ఇబ్బందులు ఉండి అమ్మగారి దగ్గరికి వచ్చిన మంగళవారం రోజు అమ్మగారు, అమ్మ ఏం కాదులే, నీ పరిస్థితులన్నీ బాగా అవుతాయి, నువ్వు అన్నీ ఏ కారణాలు చేస్తావు అన్నీ చేస్తావు అని చెప్పింది. అదే ప్రకారమే అమ్మగారు చెప్పిన ప్రకారం 5 శనివారాలు 5 ఆదివారాలు తిరగని చెప్పింది. మరి 5 శనివారాలు, ఇది లాస్ట్ వారము, రేపు తంతు వస్తే లాస్ట్ వారం అవుతుంది. అమ్మగారు ప్రార్థన చేసిన దేవాది దేవుని వల్ల, అమ్మగారు ప్రార్థన వల్ల మాకు అన్నీ బాగా చేసినాడు దేవుడు, మేలుపరిచినాడు. మరి మాకు డబ్బులు లేక మేము చాలా ఇబ్బందులు పడినాం, డబ్బులు కానీ మాకు దేవుడు కలిగించినాడు. మరి ఇదే నా సాక్ష్యం. మరి మా కుటుంబం కొరకు, మా కుటుంబంలో అమ్మగారి దగ్గరికి వచ్చినాక అమ్మగారు ప్రార్థన వల్ల మా కుటుంబంలో బాగా పడినాం. మరి నాకు ఇంకో సాక్ష్యం ఏమంటే, నాకు ఏమో పై ఎంత నవ్వబట్టి ఎంత చేతితో ఏమో గిరుకుని ఉంటే అది చాలా గాయమైంది కాలుకి. ఆ గాయం కాలు వాపెక్కి చెడుగు పెట్టుకొని సెప్టిక్ సూదులు వేసుకున్నా మానిపోలేదు. తండ్రి నాకు కాలు మా గాయం అంతే సాక్ష్యం చెప్తాను అనుకున్నాం, మరి నాకు గాయం కానీ మానింది. మరి మా కొరకే మా కుటుంబం కొరకే ప్రార్థన చేయమని అయ్యగారు అమ్మగారు కూడా వేడుకుంటున్నాను. మేలు చేసిన దేవాది దేవునికి అయ్యగారు అమ్మగారికి నా ఎక్కువ వందనాలు.
హైదరాబాద్ వెళ్ళంటే నా కుమారులు ఇద్దరు ఇక్కడే ఉంటారు. మేము ఇల్లు తాళమైనట్ట మా బిడ్డలు ఉంటారు కదా అని మా అమ్మ దగ్గరే వదిలి వెళ్ళిపోయినాం. నేను అనుకున్న తండ్రి నా కుటుంబంలో ఏ అనారోగ్యం లేకుండా సంతోషంగా శాంతిగా ఉంటే నేను బెతెస్దా సార్లకి వచ్చి సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. మొన్న బేస్తారం ఇక్కడ వచ్చినాను నేను. మా కుటుంబం గురించి కానీ అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను. దేవుని నామాన్ని బట్టి నేను ఎక్కడ అడగను, దేవుని సన్నిధిలో సాక్ష్యం ఇక్కడ యేసు రక్తము ఇక్కడున్న శాలలో ఉన్న ఉసుక తీసుకెళ్ళి నేను మా ఇంటి చుట్టూ వేస్తాను అనుకున్నాను. అంతే అనుకున్నాను కానీ ఇంకేమనుకోలేదు. దేవునికి వందనాలు, అమ్మగారికి అయ్యగారికి వందనాలు.